Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మచంత జిల్లాపరిషత్ పాఠశాలను జిల్లా విద్యాశాఖ అధికారిని ఎం వెంకట లక్ష్మమ్మ సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి విద్యా బోధనలో ఏమైనా సందేహాలు ఉంటే ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవాలని చెప్పారు. విద్యార్థులు అందరూ బాగా చదివి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తేవాలని చెప్పారు. ఇప్పటికే విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న పుస్తకాలు, ఏకరూప దుస్తులు, బూట్లు, బ్యాగులు అందజేస్తున్నామని చెప్పారు. కొత్తగా ఎవరైనా పాఠశాలలో జాయిన్ అయిన విద్యార్థులకు కూడా త్వరలోనే అన్ని అందజేస్తామని చెప్పారు. ఈమె వెంట ఉప విద్యాశాఖ అధికారి అప్పారావు, మండల విద్యాశాఖ అధికారి వరహాల బాబు, ప్రధానోపాధ్యాయులు కాసేపు శివప్రసాద్ ఉన్నారు.
కష్టపడాలి. మీకు రాలేదు, పలకటం రాలేదనుకో, మనం సిగ్గుపడనక్కర్లేదు. మాస్టర్ మీరు ఇంకా బయటికి పోతే ఇంకా అసలు అడగలేరు. ఇప్పుడు మన మాస్టర్నే అడగలేకపోతే బయట వాళ్ళని అడగలేం కదా అసలు. సార్ దీన్ని ఏమంటారు మీరు మాస్టారు అంటే హిందీ అంటే not only Hindi, అన్ని సబ్జెక్టులు కూడాను మాస్టర్ పాఠాలు చెప్పేటప్పుడు మీకు డౌట్స్ ఉన్న వర్డ్స్ ఒక పక్కన మీ పుస్తకంలో ఆ పేజీలో ఒక పక్కన రాసుకోండి, రాసుకొని అడగండి. మన హెచ్ఎం గారు చెప్తున్నారే కదా.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.